చిల్లి పౌడర్ అన్ని రకాల వంటలకు సరైన చిల్లి పౌడర్ నో నో కలర్ కెమికల్స్ నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ హెల్త్ టాక్స్ విత్ డ్రీమ్స్ ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు అనువంశిక ఆయుర్వేద నిపుణులు డాక్టర్ సుధాకర్ రెడ్డి గారు ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని హెల్త్ టాపిక్స్ గురించి డిస్కస్ చేద్దాం నమస్తే సార్ నమస్తే అండి సార్ సాధారణంగా ఈ మధ్య కాలంలో చూస్తే పిల్లలంతా కూడా వయస్సు నెంబర్ పెరుగుతుంది కానీ ఎత్తు మాత్రం ఒక స్టేజ్ దగ్గర ఆగిపోతున్నట్టుగా అనిపిస్తుంది సార్ చాలా మంది పొట్టిగా ఉంటున్నారు పిల్లలు కొన్ని ఇళ్ళల్లో అయితే పెద్ద అంటే పెద్ద పిల్లలు ఎవరైతే ఉంటారో ఇద్దరు పిల్లలు ఉంటే పెద్ద అమ్మాయి హైట్ తక్కువ ఉండి చిన్నమ్మాయి హైట్ పెరగటము ఇలాంటివి ఎక్కువగా చూస్తున్నాం అలాంటి సందర్భాల్లో ఈ పిల్లలు కొంచెం ఫీల్ అవుతుంటారు అరే మా చెల్లి నాకన్నా పొడుగుంది నేను పొట్టిగా ఉన్నా ఇట్లా ఇది హైట్ చాలా పెద్ద ప్రాబ్లం అయిపోయింది మధ్య ఎత్తు పెరగాలంటే అవకాశం ఉంటుందా అంటే సాధారణంగా కొంత వయసు వరకే పెరుగుతారని అంటారు కదా అసలు అవకాశం ఉంటుంది అంటారా ఎత్తు పెరగడానికి అవకాశం ఉంటుంది అండి ఎందుకంటే అంటే భార్య భర్త ఇద్దరు కూడా పొట్టిగా ఉన్నా కూడా పిల్లలు హైట్ ఉన్న వాళ్ళు ఉంటారు అందులో వాళ్ళు పుట్టి రావాలని ఏమీ లేదండి కాకపోతే ఏంటంటే మనకి ఉన్న సప్లిమెంట్స్ ఫుడ్ సప్లిమెంట్స్ సరిపోవట్లేదు వరకు అయితే కంపల్సరీ ఓళ్ళ ఏంటంటే నువ్వుల లడ్డూలు కానీ ఇవి అరిసెలని ఇవి ఇవన్నీ ఉండి మళ్ళీ జనరల్గా తయారు చేసుకునే ఫుడ్ ఉండేదండి ఇంకా మినువులు ఉంటే మినుపు సున్నులని అట్లా తయారు చేసేవారు ఏంటంటే ఎముక బలానికి తయారు చేసేవారండి ఒక సీజన్ వస్తే కంపల్సరీ ఏంటంటే బెల్లం భోజనం అయిపోయిన తర్వాత బెల్లం తినిపించేవారు అనమాట ఐరన్ సప్లిమెంట్ బాగుండాలని బెల్లం తినిపించేవారు కొన్ని కొన్ని ఓళ్ళు అయితే తాటి బెల్లం వాళ్ళు వండుకుని దొరుకుతుంది మళ్ళీ నైట్ పడుకునేటప్పుడు కంపల్సరీ బెల్లం తినిపించేవారండి తినిపించి బ్రష్ చేయించేవారు అండి పళ్ళు పుచ్చిపోతాయని తీపి తింటే పళ్ళు అంటే దాంట్లో పళ్ళలు ఇరికిపోతుంది కదండి ఆ క్యావిటీస్ వస్తాయని గురించి ఏంటంటే రెస్ట్ చేయించేవారు అనమాట ఆ విధంగా ఏంటంటే గట్ హెల్త్ కూడా బాగుండేదండి వాళ్ళకి బెల్లం తీసుకుంటాం వల్ల ఈ మధ్యకాలంలో ఏంటంటే చాలా మంది అవి మానేశారండి అది గట్ హెల్త్ బాగుంటే ఏమవుతుంది అంటే తిన్న ఫుడ్డు ఇంటేక్ మన బాడీకి వంట పడుతుంది ఇలాగా తీసుకోకపోవడం వల్ల ఏంటంటే హెల్తీగా ఉండలేదు అనమాట దాంతోపాటు మనకన్నా నార్త్లో అంటే పూణే అటు సైడ్ చాలా మంది ఏంటంటే ఇవి ఇది మామూలుగా వాడుక భాషలో అల్లు సీడ్స్ అంటారండి అల్లు సీడ్స్ అల్లు సీడ్స్ అంటారు చంద్ర పిలుస్తారు ఆయుర్వేదం భాషలో చంద్ర చోళాలు చంద్ర పిలుస్తారు ఈ మధ్యకాలంలో నేను ఇంచుమించులో ఒక నైన్ ఇయర్స్ బ్యాక్ నుంచి ఇవి సీడ్స్ మామూలుగా ఏంటంటే వాటర్ లో కలిపి తీసుకోవచ్చు కాకపోతే కొంచెం బొప్పాయి ఫ్లేవర్ లో ఉంటాయండి ఇవి అందు గురించి ఏంటంటే చాలా మంది ఏం చేస్తారంటే అంటే పాయసింగం చేసుకుంటారు బెల్లం అవన్నీ పాయసింగం చేసుకుని వారం రెండు సార్లు పెడతారు అనమాట చూస్తూ ఉంటే దీన్ని సీడ్స్ అని కూడా పిలుస్తారు నేను అంత క్రితం ఇచ్చి ఇచ్చాను ఇచ్చిన తర్వాత ఒకసారి ఇది దీనికి దానికి కంపారిజన్ చూసుకుంటే అవి ఇవి ఒకటేనండి అలీమ్ స్వీట్స్ అని పిలుస్తారు ఇవి జెంట్స్ లో లెవెల్స్ అంటే సెక్సువల్ డిజార్డర్స్ ఎవరికైతే ఉన్నాయో వాళ్ళు కూడా ఇది ఈ సీడ్స్ వాడతారు అంటే ఇప్పుడు హైట్ పెరగడానికి అంటే ఇన్ని రకాల ఉపయోగాలు ఒక్క సీడ్స్ వల్లనే ఉపయోగాలు ఉన్నాయి ఇది పిల్లల్లో ఏంటంటే ఎముక ఎముకను అండి ఎముక బలాన్ని పెంచుతుంది హైట్ పెరిగే పిల్లల్లో ఎముకలు ఎదుగుదలకు ఉపయోగపడుతుంది ఓకే ఓకే ఎముకలు ఇది మామూలుగా డ్రై ఫ్రూట్ షాపు దొరుకుతాయి ఆయుర్వేద దుకాణాలు దొరుకుతాయి అండి ఇవి ఇవి మామూలుగా ఆన్లైన్ లో కూడా అమ్ముతున్నారు అంటే కాస్ట్లీ కాస్ట్లీ ఉంటాయండి ఒక్కొక్కరు కాస్ట్ పెట్టుకుంటారు మేబీ కిలో ఆరు వందల నుంచి వెయ్యి రూపాయల వరకు ఉండొచ్చు అంటే ఒక ఒక మనిషికి వంద గ్రాములు సరిపోతండి ఎలా వాడాలండి ఈ మామూలుగా వాటర్ లో నైట్ ఒక ఒక గంట ముందు నానబెట్టేసుకుని తీసుకోవచ్చు డైరెక్ట్ గా టేస్ట్ బాగోదు కొంచెం ఇది తీసుకున్న తర్వాత కొంచెం బెల్లం లాంటిది తినాలండి నైట్ ఉదయం టిఫిన్ అయిపోయిన తర్వాత తీసుకోవచ్చు రాత్రి భోజనం అయిపోయిన తర్వాత తీసుకోవచ్చు దీనివల్ల ఏంటంటే చిన్న వయసులో నడువు నొప్పులు రాకుండా కూడా ఉపయోగపడతాయండి ఇది నడువు నొప్పు వచ్చేవాళ్ళు కూడా సప్లిమెంట్ కింద కూడా వాడచ్చు అసలు ఏ వయసు వాళ్ళ నుంచి ఇది ఒక ఐదు సంవత్సరాలు దాటిన తర్వాత పిల్లలకి వాడుతూ ఉంటారండి ఇది ఇది వాడతారు నేను ఎంతవరకు నిజమాని నేను మామూలుగా అంత కితం ఇవన్నీ తెప్పించి నేను చూసాను ఇది హైట్ అయితే బాగా ఉపయోగపడుతుంది నడువు నొప్పులు తగ్గడంలో ఉపయోగపడుతుంది ఈ మధ్య కాలంలో ఏంటంటే జెంట్స్ లో వచ్చే సెక్సువల్ డిజార్డర్స్ కూడా ఫుడ్ సప్లిమెంట్ కింద కూడా వాడుతున్నారండి దీన్ని దీనివల్ల ఏమవుతుందంటే ఎముక పుష్టి పెరుగుతుందండి ఎముక బలం పెరుగుతుంది ఎముక పుష్టి పెరుగుతుంది ఎదిగే పిల్లల్లో ఎముకల ఎదుగుదలకి ఉపయోగపడుతుందండి ఇది ఇది కాల్షియం సప్లిమెంట్ ఎక్కువ ఉంటది దీంట్లో అందువల్ల ఏంటంటే పిల్లలకి నేను అప్పుడు ఒక ఆయుష్ డిపార్ట్మెంట్లో దీని గురించి కనుక్కుంటే వాళ్ళు వాడుక భాషలో చంద్ర చోళాలు అని పిలుస్తారని అప్పుడు నాకు డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా అప్పుడు ఇచ్చారండి ఇవి ఇది ఇదివరకు పంట కింద ఉండేది ఇది పండిస్తే పండించే వాళ్ళ మేము ఇదివరకు ఈ మధ్య పౌల్ట్రీ ఫార్మ్స్ కూడా ఎగ్ పైన మనకి ఏదైతే ఉంటుందో వైట్గా అది ఎక్కువ స్ట్రాంగ్గా ఉండడానికి కూడా పౌల్ట్రీ ఫార్మ్స్లో కూడా కొంతమంది వాడతారండి ఇది మల్టిపుల్ గా ఎన్నో రకాల ఉపయోగాలు ఉన్నాయి నడువు నొప్పి వచ్చిన వాళ్ళు కూడా ఫుడ్ సప్లిమెంట్ కింద కూడా పని చేస్తుందండి పాయసం కింద చేసుకుని తాగుతారు అనమాట మనం సబ్జ వీటితో పాయసం చేసుకుంటాం కదా సగుబియ్యంతో పాయసం ఎట్లా చేసుకుంటాము అట్లా పాయసం చేసుకుని దాంట్లో పాలు వేసుకుని లాస్ట్ లో బెల్లం కలిపి దాంట్లో టేస్ట్ కి కలిపి కూడా తీసుకుంటారు ఆ విధంగా వారం రెండు సార్లు తీసుకోవచ్చు పిల్లలు టేస్ట్ లేదనుకుంటే కూడా ఆ విధంగా కూడా తీసుకోవచ్చు ఇది ఈ గింజలు అంటే చాలా మందికి అవగాహన ఉండదు ఇది అయితే నేను కొంతమంది పిల్లలకి ఇచ్చాను హైట్ లో వేరియేషన్ అయితే కనిపిస్తుంది చాలా మంది ఏంటంటే ఒక మా ట్వంటీ వన్ ఇయర్స్ దాటిన తర్వాత పెరుగుతారని అడుగుతారు వాళ్ళు ఏంటంటే ఎముకలు బలాన్ని పనిచేస్తుంది కానీ గ్రోత్ పనిచేయదు ఆరు సంవత్సరాలు పిల్లప్పుల నుంచి వాడుతూ ఉంటే ఎముక బలం పెరుగుతుంది అండి వాళ్ళకి పెరిగి ఎముకలు గ్రోత్ పెరుగుతాయి అనమాట ఇలాగ మనం ఏంటంటే ఇప్పుడు ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఇప్పుడు ఉన్నది ఆ పిల్లలకి స్టార్ట్ చేసుకున్నా కూడా వాళ్ళకి త్రీ ఇయర్స్ లో ఇంప్రూవ్మెంట్ అయితే కనపడుతుంది చాలా మంది ఏంటంటే వన్ మంత్ వాడితే ఎంతమంది హైట్ పెరుగుతారు అని అడుగుతారు మినిమం సిక్స్ మంత్స్ వాడాలండి సిక్స్ మంత్స్ వాడాలి సప్లిమెంట్ అవన్నీ కూడా త్రీ మంత్స్ తర్వాత బాడీ మీద పూర్తిగా పనిచేయటం మొదలెడతాయి కానీ ఇది వాడిన పిల్లలు ఎముకలు గట్టిగా ఉంటాయండి ఇప్పుడు ఎయిటీన్ ఇయర్స్ దాటితే ఇంకా ఆడపిల్లలు హైట్ పెరగరు అని అంటుంటారు కదా లేదు మెచ్యూర్ అయ్యిండ్రు అని అంటే ఇంకా హైట్ లేదు మెచ్యూర్ అయిన తర్వాత కూడా వాడిపించాను నేను అప్పుడు తర్వాత కూడా ఉంటది వాళ్ళకి ఏంటంటే ఎయిటీన్ ఇయర్స్ దాటిన తర్వాత కొంచెం గ్రోత్ తక్కువగా ఉంటది అబ్బాయిలు అయితే ట్వంటీ వన్ ఇయర్స్ వరకు ఉంటది వాళ్ళు కూడా వాడుకోవచ్చు ఇది ఈ మధ్యకాలంలో ఎక్కువ ఏంటంటే ఎముకలు కూడా గట్టిగా ఉండలేదు పిల్లలకి అందువల్ల ఏంటంటే నువ్వుల ప్లేస్ లో ఆల్టర్నేటివ్ కింద కూడా ఇది కూడా వాడుకోవచ్చు అండి ఇప్పుడు ఇది మీరు మామూలుగా రెగ్యులర్ గా మిగతా వాటిలో చెప్పినట్టు పొడి చేసుకుని అన్నంలో ఫస్ట్ నేను చూసానండి ఎలా అంటే ఇది పొడి చేసుకుంటే వాసన బాగా ఎక్కువగా ఉంటదండి ఈ బొప్పాయి ఫ్లేవర్ ఎక్కువ తీసుకోలేదు తీసుకోలేరు ఇలా పాయసం చేస్తే ఇలా ఇచ్చేవన్నీ వేసుకుంటారు టేస్ట్ బాగుంటే అలా తీసుకోవచ్చు దీన్ని మామూలుగా చాలా మంది ముస్లింస్ అయితే అలీం సీడ్స్ అని పిలుస్తారండి వాళ్ళు మన ఆయుర్వేద భాషలో ఏంటంటే చంద్రచోళాలు అంటారు దీన్ని ఏంటంటే ఎముకల బలానికి ఎముకల ఎదుగుదలకి చాలా బాగా ఉపయోగపడుతుంది దీని వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవండి ఈ ఆవాల మాదిరిలో ఉండి పొడుగ్గా ఉంటాయి ఆవాలు రౌండ్ గా ఉంటాయి పొడుగ్గా ఉంటాయండి ఇది వాడే విధానం అయితే ఇది దీన్ని వాళ్ళ వాళ్ళ యొక్క ఇష్టాన్ని బట్టి వాడుకోవచ్చు ఫుడ్ లో కూడా యాడ్ చేసుకోవచ్చు అండి కర్రీస్ లో కూడా యాడ్ చేసుకోవచ్చు సేమ్ అంతే మీరు అన్నట్టుగా నువ్వుల మాదిరిగానే ఉన్నాయి కానీ కొంచెం బ్రౌన్ కలర్ లో ఉన్నాయి పొడవుగా ఉన్నాయి అంటే నార్త్ లో వాళ్ళ ఫుడ్ లో కూడా ఇది కొంచెం యాడ్ చేసుకుంటూ ఉంటారండి అంటే ఎముకల బలానికి పని చేస్తుంది కదా పిల్లలు ఎదుగుదలకి పనిచేస్తుంది వాళ్ళు వాళ్ళు వాడే ఫుడ్ లో లాస్ట్లో వేసేసి మసాలా వేసేస్తారు అనమాట ఓకే ఓకే అంటే దీన్ని తీసుకుంటా కొంచెం బొప్పాయి ఫ్లేవర్ ఎక్కువగా ఉంటాం వాళ్ళు ఏంటంటే చాలా మంది ఒక మూడు నాలుగు రోజులు వాడి తన మానేస్తారు అవును అవును అంటే రెగ్యులర్ గా వాడాలంటే మనం ఫస్ట్ మనకి ఏదైనా స్మెల్ రాకుండా ఉండాలి వస్తే మంచిగా గుమ్గుమలాడేటట్టుగా ఉండాలి కానీ ఇది రిజల్ట్ అయితే చాలా ఫాస్ట్ ఉంటది ఓకే ఎముకలు గట్టిపడతాయి ముందు పిల్లలకి తర్వాత ఎముకలు ఎదుగుదలకు బాగా ఉపయోగపడతాయి ఇప్పుడు ఎక్కువగా మనకు బాడీకి హీట్ కలిగించే వస్తువులు ఐరన్ కంటెంట్ ఉండే వస్తువులు తీసుకోవటం వల్ల మనకి ఎంతైతే దృఢంగా తయారవుతారో అంతే వేడి కూడా చేస్తుంది కదా వీటి వల్ల వేడి చేసి ఒక మనిషి డోసేజ్ ఏంటంటే పిల్లలకైతే హాఫ్ టీ స్పూన్ కొంచెం పెద్ద వయసు వాళ్ళు అంటే ఓ పది సంవత్సరాలు దాటిన వాళ్ళకైతే టీ స్పూన్ అంటే పెద్ద స్పూన్లో సగం వాడుకుంటూ ఉంటే వాళ్ళకి వాడి కొ సిక్స్ మంత్స్ తర్వాత బోన్స్ అన్ని గట్టిపడతాయి హెల్దీగా ఉంటారు దాంతో పాటు అప్పుడు కానీ గ్రోత్ కనపడుతూ ఉంటదండి మళ్ళీ ఇది తినేసి మనం ఏ ఎక్సర్సైజ్ చేయకుండా ఉంటే కుదరదు అట్లీస్ట్ వాళ్ళు ఏదైనా గేమ్స్ ఏదో ఒకటి ఆడుకుంటే ఉండాలి ఫిజికల్ ఎక్సర్సైజ్ ఉంటే రిజల్ట్ కూడా చాలా బాగుంటుంది అండి ఇప్పుడు కొంతమంది ఫ్లేవర్ పోవాలంటే కొంచెం రోస్ట్ చేస్తే ఫ్లేవర్ పోతుంది అనుకుంటారు చేసుకున్నా కూడా నెయ్యిలో చేసుకోవాలండి నెయ్యి టేస్ట్ కి గేదె నెయ్యి వాడుకోవచ్చు లేదా ఆవు నెయ్యి వాడుకోవచ్చు ఆవునే ఇంకా మంచిది దాంట్లో ఏమైనా కావాలంటే ఇలాచి పౌడర్ వేసుకోవచ్చు దాన్ని ఇది మెడిసిన్ అండి అది టేస్ట్ ఎన్ని విధాలుగా మార్చుకోవచ్చు కాదు ఏంటంటే ఇది ప్రతి డైలీ లైఫ్ లో తీసుకుంటాం వల్ల ఏంటంటే మెయిన్ ముందు ఎముకలు కట్టిపడుతూ దాంతోపాటు ఎముకలు గ్రోత్ బాగా ఉపయోగపడతాయండి ఇప్పుడు అంటే ఎన్ని రకాలైన మార్చొచ్చు అన్నారు కొన్నిసార్లు కొన్ని కొన్ని పదార్థాలు వేరే దాని కాంబినేషన్ లో వెళ్ళినప్పుడు దాని మెడిసిన్ వాల్యూ పోతుంటారు కదా అవునవును మీరు అన్నది కరెక్టే కాదని మనం ఏంటంటే అన్నం మనం ఏదైనా కర్రీ ఉడికినప్పుడు వేస్తాం కానీ దాన్ని వేయించండి లాస్ట్ లో మనం ఫోటర్ చేసుకుని ఉడికినప్పుడు వేసేసుకుని తీసుకుంటే సరిపోతుంది మనం మీరు అన్నది కరెక్ట్ దాన్ని వేయించి దాంట్లో ఉన్న మెడిసిన్ వాల్యూస్ పోగొట్టితే కరెక్ట్ కాదు కానీ వేయించినా కూడా ఏదైనా నెయ్యిలో కానీ ఆవు నెయ్యి కానీ నువ్వులోనూ గానీ వేయించుకుంటే దీంట్లో మెడిసినల్ ప్రాపర్టీస్ ఏం ఓకే దాంట్లో అయిపోతాయి మొత్తం అన్ని రైస్ ఉప్మా లాంటివి వండేటప్పుడు డైరెక్ట్ గా వాటిలో వేస్తే ఉడికిపోయి అలా తినే ఛాన్సెస్ ఉంటాయా పెట్టడానికి ఉప్మా ఇది కొంచెం ఫ్లేవర్ గా అండి అందు గురించి ఏంటంటే మనం తీసుకోవాలంటే సేమే కింద మనం చేసుకోవచ్చు ప్లస్ ఏదైనా కొంతమంది ఏంటంటే బెల్లం తో పాటు చిక్కిలు కింద చేసుకోవచ్చు మనం అలా చేసుకుని వాళ్ళకి టేస్ట్ మార్చుకుని ఏ విధంగా వాడుకుని వాడుకోవచ్చు అండి చాలా మంది టేస్ట్ క్రీమ్ చూడనోళ్ళు వాటర్ లో కలుపుకుని తాగేస్తారండి పెద్దవాళ్ళు అంటే అండి మామూలుగా పిల్లలు అయితే తాగే వాళ్ళు ఉన్నారు కర్రీస్ లో కూడా యాడ్ చేసుకోవచ్చు మనం ఇది మనిషికి వంద గ్రాముల వరకు సరిపోతుంది సరిపోతుంది ఈ విధంగా పెద్ద వయసులో వాళ్ళు కూడా ఎముకల బలానికి కూడా వాడుకోవచ్చు ఓకే సార్ వెరీ మచ్ వన్ లైఫ్ లెసన్ వాట్ మెడిసిన్ హస్ టaught you వాట్ ఎవర్ యు కెన్ డు వితౌట్ ఎక్స్‌పెక్టింగ్ బట్ ఐ రియల్లీ బిలీవ్ మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం గట్ ని మనం కరెక్ట్ గా డీల్ చేసుకోకపోతే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి పొట్ట దగ్గర పెరితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు ఆండ్రాయిడ్ ఫోన్ గా అసలు థాట్స్ ఎందుకు వస్తాయి బ్రెయిన్ రెడ్ అంటే దానికి ప్రపంచం అంతా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు మానసికంగా ధైర్యంగా ఉంటే వాళ్ళకు వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంత మందికో చేస్తుంది